Hello అందరికీ, welcome back to our channel Amulya's world. అందరు ఎట్లురు? మేమైతే మాస్తున్నాం, మీరు కూడా బాగుండాలి. నిన్న మల్లన్న బోనాలు అయిపోయినాయి కదా నైట్. ఈరోజు కళ్యాణం జరుగుతుంది, కళ్యాణం దగ్గరికి వెళ్తున్నాము. దాదాపుగా టైం ఇప్పుడు వన్ అవుతున్నట్టుంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే మేము రెడీ అయినాము, మా వాళ్ళు రెడీ అవుతారు. ఇంకా రెడీ అయినాక వెళ్ళిపోతాము. ఇంకా వన్ హాఫ్ అన్ అవర్ పడుతుంది అంట స్టార్ట్ కావడానికి. ఇంకా పొద్దున్న లేచి పనులు చేసుకొని ఇంత తిని అంతే. సరే చూద్దాం కళ్యాణం ఎట్లా జరుగుతుంది ఏంది అనేది. నేను మల్లన్న పండుగ ఇదంతా చూడడం ఫస్ట్ టైం. మా దగ్గర వేస్తారు మల్లన్న పట్నాలు, ఎల్లన్న పట్నాలు, మొత్తం డిఫరెంట్ ఆపోజిట్ ఉంది. ఇక్కడ కొత్తగా ఉంది, ఫీలింగ్ బాగుంది. చూద్దాం ఎట్లా చేస్తారో ఏంది అనేది. అయ్యి ముట్టుకుంటలే డాన్స్ చేస్తున్నావు కదా, వీడియో చూపిస్తున్నా.
నన్ను ముట్టుకోకు.
మేమందరం రెడీ అయినాం, ఇగో ఈమె మాత్రం రెడీ కాలేదు ఇంటామని.
చీర కట్టిన చూడవా, సింగులన్న చూడవా, సింగులన్న చూడకున్న నన్నన్న చూడవా, ఓ పిలగ కొమ్రయ్య ఎటో ఎల్లుతున్నవో, ఓ పిలగ కొమ్రయ్య.
This song dedicated to my మామయ్య. కాకపోతే కొమరయ్య కాదు, యాదగిరి రెడ్డి కదా. అందరం రెడీ అయినాం. మా అత్తమ్మ వంట చేస్తుంది, వంట అయిపోయినాక రెడీ అయ్యి వస్తుందంట. ఇప్పుడైతే హీరో లెక్కనే రెడీ అయింది, అందరం పోతున్నాం. మా వాళ్ళంతా కూడా రెడీ, పోవడానికి కూడా రెడీ. మంది ఉన్నామని కార్లో పోదాం అనుకుని కారు తీస్తున్నాము. ఇంకా మా బుడ్డోడు స్టైల్గా ముందే కూర్చొని కార్లో అద్దాలు చూడుర్రి, వాని స్టైల్ చూడుర్రి. ఇక్కడ చూడు బేటా, ఇదికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. ఏడికి పోతున్నావే, ఏడికి పోతున్నావు?
ప్రదక్షిణాలు
అక్షంతలు అక్షంతలు తీసుకోవాలి.
అక్షంతలు తీసుకొని ఐదు ప్రదక్షిణాలు వేయాలి. మనసు లోపల సంకల్పన చేసుకొని ఆ స్వామివారి కళ్యాణం చేయాలి. కాబట్టి అల్లోరే
మేము తొందరగానే రెడీ అయినాం కానీ వెళ్ళేసరికి లేట్ అయిందనమాట. మేము వెళ్ళేసరికి తలంబ్రాలు పడుతున్నాయి దేవుళ్ళకి, ఇంకా అదే చూసినాం. మా అత్తమ్మ కూడా దేవతకి బియ్యం పోసినాక ఇంకా పక్కనే ఎల్లమ్మ గుడి ఉంటే పోయినాము దర్శనం చేసుకోవడానికి. ఇంకా జనాలు అయితే చాలామందే వచ్చినారు కళ్యాణం దగ్గరికి అయితే, ఫుల్ రష్ ఉండే.
ఇక్కడే లంచ్ కూడా ప్రిపేర్ చేసిండ్రు. ఇంకా మేము కళ్యాణం అయిపోయినాక దర్శనం చేసుకొని లంచ్ చేయడానికి వెళ్ళినాము. లంచ్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయినాము ఇంటికి. అత్తమ్మ వాళ్ళేమో సూర్యబోనం తీస్తారంట, అది అయిన దాకా ఉండి వచ్చింది.
గుడి దగ్గర నుంచి వచ్చి డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని కాసేపు అట్లా రిలాక్స్ అయ్యి ఇప్పుడు అందరు బయట కూర్చుర్రు. ఫుల్ రష్ ఉండే అక్కడ, అస్సలు ఉండడానికి అవ్వలేదు. ఆయన మేము పోయేసరికి ఎంతో ఇష్టంగా అనుకున్నాం చూడాలని, కానీ పోయేసరికి లేట్ అయింది, చూడలేదు. లాస్ట్కి తలంబ్రాలు పడే టైంకి పోయినాం, వేసినాం, ఇంకా తినేసి కొద్దిసేపు అట్లా ఉండి వచ్చేసినాం అంతే. అట్లా జరిగిందనమాట ఊర్లో మల్లన్న పండుగ. ఇంకా రేపు కథ అది ఉంటుందంట, కానీ చూడాలి పోతామా పోమా ఏంది అనేది. ఇంకా ఇప్పటి వరకు అయితే ఇంతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.